హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనము తొమ్మిది క్యారెట్ల బంగారం గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఈ తొమ్మిది క్యారెట్ల బంగారం అన్నది తీసుకోవడం వల్ల మనకి అసలు ఎంత లాభం ఉంటుంది, అలాగే ఎంత నష్టం ఉంటుంది కూడా అయితే తెలుసుకుందాము. అసలు ముందు ఈ తొమ్మిది క్యారెట్ల బంగారం గురించి తెలుసుకునే ముందు ముందు అసలు బంగారం ప్యూరిటీ గురించి అయితే తెలుసుకుందాము. బంగారం ప్యూరిటీ గురించి తెలుసుకుంటే కనుక మనకి తొమ్మిది క్యారెట్ల బంగారం ప్యూరిటీ ఎంత ఉంది అన్నది కూడా మనకి క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఇరవై నాలుగు క్యారెట్లు ప్యూరిటీ వచ్చేసి మనకైతే ninety nine point nine percent purity అయితే ఉంటుంది. అంటే ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ అయితే ఉంటుంది. ఈ గోల్డ్ అన్నది మనము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అన్నది గోల్డ్ కాయిన్స్లో కానీ బార్స్లో కానీ అయితే చూస్తాం. కానీ దీంతో అయితే మనము ఏ ఆర్నమెంట్స్ కూడా చేయించుకోలేము. ఎందుకంటే సున్నితంగా ఉండడం వల్ల, ఇంకా ఏ లోహాలు కలవకపోవడం వల్ల దీంతో ఆర్నమెంట్స్ చేయించుకోవడం కుదరదు అని అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. అదే ట్వంటీ టూ క్యారెట్స్ ప్యూరిటీకి వచ్చేసరికి, ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ప్యూరిటీకి వచ్చేసరికి ninety one point six purity అయితే ఉంటుంది. దీంతోనే మనము మ్యాక్సిమమ్ చాలా వరకు ఆర్నమెంట్స్ అయితే చేయించుకుంటాము. ఈ మధ్య అప్పుడు ఫోర్టీన్ క్యారెట్స్, ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో కూడా చేయించుకుంటున్నారు. Eighteen carats, fourteen carats gold ప్యూరిటీకి వచ్చేసరికి ఎయిటీన్ క్యారెట్స్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ అనేది ఉంటుంది. And maximum eighteen carats gold అన్నది దేనికి, ఏ జ్యువెలరీకి యూజ్ చేస్తారంటే డైమండ్ జ్యువెలరీకే యూజ్ చేస్తారు. ఎందుకంటే డైమండ్ జ్యువెలరీకే యూజ్ చేస్తారు. డైమండ్ జ్యువెలరీలు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో చేయడం వల్ల మనకి డైమండ్స్ ఏ అయితే ఉన్నాయో అవి కూడా విలువ ఉంటాయి కాబట్టి వాటిని ఇట్లాగా పట్టి ఉంచుతుందన్నమాట. డైమండ్ని పట్టి ఉంచుద్ది. అందుకనే అప్పుడు ఆ జ్యువెలరీ ఎయిటీన్ క్యారెట్స్తో చేయడం వల్ల ఆ గోల్డ్ అనేది కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో చేస్తారు. ఇప్పుడు ఈ మధ్య ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్తో కూడా డైమండ్ జ్యువెలరీ అనేది చేస్తున్నారు. కానీ మనము కొన్నప్పుడు ట్వంటీ టూ డైమండ్ జ్యువెలరీ కొన్నప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ కన్నా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో చేసిన డైమండ్ జ్యువెలరీ కొంటేనే మనకైతే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే డైమండ్స్ కూడా వాల్యుబులే కాబట్టి ఒక ఏ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో చేయించుకోవడం వల్ల. తర్వాత ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ సంగతికి వస్తే కనుక దాంట్లో ప్యూరిటీ ఎంత ఉంటుందంటే fifty eight point three percent gold అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య ఫోర్టీన్ క్యారెట్స్తో కూడా గోల్డ్ జ్యువెలరీ అనేది చేయించుకుంటున్నారు. ఇంకా మనం ఇప్పుడు నైన్ క్యారెట్స్తో గోల్డ్ అనేది వింటున్నాం. అది ఈ మధ్య గవర్నమెంట్ అనేది ప్రవేశపెట్టింది. ఈ నైన్ క్యారెట్స్లో వచ్చేసి గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంటుందంటే thirty seven point five percent అయితే గోల్డ్ ప్యూరిటీ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్లో thirty seven point five percent మాత్రమే గోల్డ్ ఉంది అంటే మిగతా అరవై రెండు పాయింట్ ఐదు అంటే sixty two point five percent ఏముందంటే ఎల్ఐ ఉంటుంది. అంటే మనకి గోల్డ్ కన్నా ఎల్ఐ పర్సంటేజ్ అన్నది ఎక్కువ ఉంటుంది. ఇది నైన్ క్యారెట్స్ గోల్డ్లో ఉండే ప్యూరిటీ అనమాట. Thirty seven point five percent అన్నది ఉంటుంది. వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి. వీడియో పూర్తిగా చూసి ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. అట్లాగే ఒకవేళ వీడియోలో మీకు ఏదైనా మంచిది ఉపయోగపడే పాయింట్ ఉంది అనుకుంటే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నా నుంచి మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాలు, తర్వాత గోల్డ్ అనేది తక్కువ రేట్లో ఎలా కొనుక్కోవచ్చు, సొంత ఇల్లు కొనుక్కో ఎలా కొనుక్కోవాలి, అలాంటి విషయాలన్నీ కూడా నా ద్వారా మీరైతే తెలుసుకుంటారు. నేను sixty two point five percent L I ఉంటుందని చెప్పాను కదండి. ఎల్ఐ అంటే ఏంటంటే బంగారం కాకుండా ఇతర లోహాలు అంటే రాగి, వెండి అలాంటి లోహాల మిశ్రమం అన్నమాట. దాన్ని ఎల్ఐ అంటారు. ఇంకా ప్రైజ్ ప్రైజ్ సంగతికి వస్తే కనుక మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ gold వచ్చేసి మనకి గ్రామ్ అయితే ఏడు వేల రెండు వందలు అయితే పడుతుంది ఇప్పుడు. అదే ట్వంటీ టూ క్యారెట్స్ gold అయితే ఆరు వేల ఏడు వందల రూపాయలకి వస్తుంది. అదే ఎయిటీన్ క్యారెట్స్ gold అయితే కనుక ఐదు వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలు అయితే పడుతుంది. అదే ఫోర్టీన్ క్యారెట్స్ gold అయితే కనుక మూడు వేల తొమ్మిది వందల రూపాయలు పడుతుంది. ఇంకా నైన్ క్యారెట్స్ గోల్డ్కి వచ్చేసరికి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. అంటే మనము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ gold ఏడు వేల రెండు వందలు ఒక గ్రామ్కి అయితే పడుతుంది. దాన్ని మనము నైన్ క్యారెట్స్ gold కనుక కొంటే కనుక మనం ఎన్ని గ్రాములు కొనొచ్చు అంటే త్రీ గ్రామ్స్ అయితే కొనొచ్చు. అంటే ఒక గ్రామ్ రెండు వేల ఐదు వందలు కాబట్టి అలా మూడు గ్రాములు చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. అంటే మనము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గ్రామ్ బంగారానికి పెట్టే దానితో మనం నైన్ క్యారెట్స్ గోల్డ్కి వచ్చేసరికి మూడు గ్రాములు అయితే తెచ్చుకోవచ్చు. అట్లాగే బంగారం అనేది పెరిగిన ధర వల్ల మనం కొనాలి అంటే కనుక ఎలా డబ్బులు కూడబెట్టి ఎలా ఎప్పుడు కొనాలి ఏంటి అనేది ఒక ప్లానింగ్ చేసుకొని అయితే మనం కొనగలం. అందువల్ల కేంద్రం ఏం చేసిందంటే మన కేంద్ర ప్రభుత్వము ఆ సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఆ సామాన్యులు అందరూ కూడా బంగారం కొనగలిగేలాగా ఉండాలి అన్న ఆలోచనతోని ఈ నైన్ క్యారెట్స్ gold అయితే ప్రవేశపెట్టింది. ఇక్కడ నైన్ క్యారెట్స్ gold విషయానికి వస్తే కనుక మనకి బంగారం అంటే చక్కగా పసుపుగా ఉంటుంది. కానీ ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్లోని ఎల్ఐ శాతం ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉండడం వల్ల కలర్ అన్నది అలాగా పసుపుగా ఉండకపోవచ్చు. అయితే ఈ నైన్ క్యారెట్స్ gold ఏదైతే ఉందో ఆ గోల్డ్ అన్నది ఎవరు కొనొచ్చు అంటే కనుక ప్రజెంట్ చాలామంది పెళ్ళిళ్ళకి, తర్వాత పండగలకి, వాటికి one gram gold jewellery sets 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 అయితే కొంటున్నారు. అవి కొంటున్నారు కరెక్టే, కానీ వాటికైతే తక్కువ రేట్లు అయితే ఉండట్లేదు. వాటిని కూడా వేలు వేలు పెట్టి అయితే కొంటున్నారు. అట్లాగా ఆ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనే బదులు ఆ డబ్బులతోని ఇలాగ నైన్ క్యారెట్స్ gold కనుక మనకి కొంటే కనుక చాలా అంటే చాలా లాభం ఉంటుంది. ఎట్లా అంటే మనము వన్ గ్రామ్ gold జ్యువెలరీ కొంటాము, కొనిన తర్వాత వాడిన తర్వాత దాన్ని మళ్ళీ రీసేల్ అయితే చేయలేము. దాన్ని రీసేల్ చే చేయలేము అంటే దానివల్ల మనకి ఒక రూపాయి కూడా మళ్ళీ రాదు కొన్న దా కొన్న రేట్లో. అలా కాకుండా మనము నైన్ క్యారెట్స్ gold కనుక కొన్నట్లయితే కనుక మనము రీసేల్ అయితే చేసుకోవచ్చు. మనము కొన్నప్పుడు నైన్ క్యారెట్స్ gold ఎంత వాల్యూతో అయితే కొంటున్నామో మళ్ళీ అమ్మేటప్పుడు అప్పుడు ఆ ఉన్న వాల్యూని బట్టి నైన్ క్యారెట్స్ gold ఎంత వాల్యూ ఉందో అంత డబ్బు అయితే మనకైతే వస్తుంది. అందుకనే వన్ గ్రామ్ gold జ్యువెలరీ మీద డబ్బులు పెట్టేవాళ్ళు ఈ విధంగా ప్రయత్నించవచ్చు. మనము బంగారం అనేది ఎందుకు కొంటామంటే మెయిన్ ఆ దాని మీద పెట్టుబడి పెట్టినట్టు ఉంటుంది, ప్లస్ మనకి ఏదైనా అవసరం వస్తే మనల్ని ఆదుకుంటుంది అన్న ఉద్దేశంతో అయితే కొంటాము. అలాగే ఈ నైన్ క్యారెట్స్ gold అన్నది మనం కొంటాము, బాగానే ఉంది, రేపొద్దున్న మనకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటుందా ఆదుకోదా అని చెప్పి మనకి ఒక ఆలోచన అయితే ఉంటుంది. అయితే ఈ నైన్ క్యారెట్స్ gold ఏదైతే ఉందో అది బిఐఎస్ ఆల్మార్క్తో అయితే వస్తుంది. అంటే thirty seven point five percent B I S హాల్మార్క్తో వస్తుంది. వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవాలి అంటే కనుక దాని వాల్యూ ఎంత ఉందో అంత మనకి బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. ఎందుకంటే కేంద్రము ఈ నైన్ క్యారెట్స్ gold ఏదైతే ఉందో దానికి కూడా హాల్మార్క్ ఇవ్వాలి అని నిర్ణయించింది కాబట్టి ఈ హాల్మార్క్ ఉన్న జ్యువెలరీకి మనకి బ్యాంక్లో లోన్ అనేది వస్తుంది. అదండి నైన్ క్యారెట్స్ gold గురించి. ఎవరైతే బట్టలకి తర్వాత వచ్చేసి వన్ గ్రామ్ జ్యువెలరీకి వేలు వేలు పెట్టి కొంటున్నారో అలాంటి వాళ్ళు వాటిని మళ్ళీ తిరిగి అమ్మడానికి అవకాశం ఉండదు కాబట్టి వాటి మీద పెట్టిన రూపాయి మళ్ళీ మనకి రాదు కాబట్టి ఈ నైన్ క్యారెట్స్ gold తీసుకుంటే మనం పెట్టిన రూపాయి అన్నది పోకుండా మనకి మళ్ళీ అమౌంట్ అన్నది వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.